రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయల నుండి ఇరవై ఎనిమిది రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై నుండి యాభై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై నుండి యాభై రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, పచ్చవరి కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఉజాలా కిలో పది నుండి పదహైదు పదహారు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో నలభై ఐదు రూపాయలు, బెండకాయ కిలో ముప్పై ఐదు నుండి అరవై ఐదు రూపాయలు, బీరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, క్యారెట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ గ్రీన్ క్యాప్సికమ్ కిలో ఇరవై ఐదు నుండి యాభై ఐదు రూపాయలు, బజ్జీ మిర్చి కిలో ఇరవై రూపాయలతో నుండి నలభై రూపాయలు, పచ్చిమిర్చి కిలో యాభై రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ తొంభై రూపాయలు, గోడు చిక్కుడ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు, సొరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో యాభై రూపాయలు, అనపకాయలు కిలో నలభై ఐదు నుండి యాభై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ముళ్ళు కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ముప్పై రెండు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు ముప్పై ఏడు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. చోచో కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, నూకల్ కిలో ఇరవై ఐదు రూపాయలు, పొట్లకాయ కిలో ఇరవై రెండు నుండి ఇరవై ఏడు రూపాయలు, స్వీట్ పొటాటో కిలో ఇరవై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రూపాయలు, నాటి టమాటో కిలో యాభై నుండి అరవై రూపాయలు, హైబ్రిడ్ టమాటో కిలో యాభై నుండి డెబ్బై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. నాటి ఎర్రగడ్డలు ముప్పై ఐదు రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు పది నుండి ఇరవై రూపాయలు, అల్లం నలభై నుండి అరవై రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, దోసకాయ కిలో ఐదు నుండి ఎనిమిది పది రూపాయలు, ముల్లంగి కిలో ఐదు రూపాయలతో నుండి పన్నెండు పదమూడు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే పదకొండు పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల నుండి మూడు వందల రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి ఐదు వందల నుండి ఎనిమిది వందల దాకా పలకడమైతే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ఐదు యాభై కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి ఐదు వందల నుండి ఎనిమిది వందల దాకా అమ్మింది. ఇక ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా రెండు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయల దాకా అమ్మడమైతే జరిగింది. బూడిద గుమ్మడికాయ కిలో పది రూపాయలు, తినే గుమ్మడికాయ కిలో పన్నెండు రూపాయలు, టెంకాయ కిలో నలభై నుండి డెబ్బై రూపాయలు, యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి మూడు వందల రూపాయలు, యాభై కట్టల హైబ్రిడ్ కొత్తిమీర కొత్తిమీర వచ్చేసి మనకు యాభై రూపాయలతో ఉండి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో యాభై రూపాయలు. మనకు ఉర్లగడ్డల విషయానికి వస్తే మనకు నలభై ఐదు కేజీల ఉర్లగడ్డల బస్తా వచ్చేసి తొమ్మిది వందల నుండి వెయ్యి రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మూటల లెక్క, బస్తాల లెక్క. ఇక కేజీల లెక్క వచ్చేసరికి మనకు ఇరవై ఐదు రూపాయల నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే రాత్రి పదకొండు గంటలకు చెన్నై కోయంబేడు మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే మన వీడియోలో ప్రచారం చేస్తున్నాము. ఉదయం ఐదు గంట ఐదు ఆరు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనకు ఆ తర్వాత వచ్చే రేట్లు అనేవి కొద్దిగా మార్పు అనేది ఉంటుంది. రైతులందరూ కూడా గమనించగలరు. అలాగే రైతులు పంపించే కూరగాయలు క్వాలిటీ గ్రేడింగ్ బట్టి కూడా చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ లైక్ చేయడం లేదు. నమస్కారం.